ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అనుకోకుండా లైవ్ పెడితే ఇలానే ఉంటుంది. అసలు ఎవరు రావట్లేదు. చిన్నోడైతే పడుకున్నాడండి. ఖాళీగా ఉన్నాను కదా, ఆఫ్టర్నూన్ గిరాకీ కూడా ఎక్కువ ఏమి ఉండదనేసి లైవ్కి అయితే వచ్చాను. బట్ నేను ఫ్రీగా ఉన్నాననేసి అందరూ ఉండరు కదా, అందుకోసమని ఎవరు రావట్లేదు లైవ్కి అయితే. చూద్దాం.
సోను ఈ ఆఫీస్ పోతా సోన్ పాపడ్. మమ్మీ, నువ్వు కూడా సోన్ పాపడ్ తింటావు. రెండు సోన్ పాపడ్ ఇవ్వండి,
ఎవరో ఒకరైతే వచ్చారండి లైవ్కి. కీప్ Message please.
ఇవ్వరా? రెండు సోన్ పాపడ్ ఇవ్వండి.
రెండా? ఏనా?
ఏ దగ్గు మళ్ళా సిరప్ కావాలి దగ్గుదా. ఏయ్ నాకు చేస్తానా? ఇంకోటి అమ్మ, ఇంకోటి.
అమ్మ, రింగ్ తీసుకోవాలి.
ఇక పైసలు పెట్టు.
అక్కడనే ఉందమ్మా.
చూడలేదు.
ఆ డబ్బా పైన పెట్టిన.
లేచినావని అనుకున్నా.
కవర్ ఇచ్చిన నీకే, వేసుకోమనలేదు తల్లి.
ఇగో ఈమెకు సోన్ పాపడి.
వేరే కవర్ ఇవ్వవా మళ్ళీ?
ఈ ఆంటీకి.
వేరే కవర్ ఇవ్వవా?
దానికి ఏం కాదు, అది ప్యాకెట్లో ఉంటాయి అమ్మ.
వేరే కవర్ ఇంకొక కవర్ ఇవ్వవు.
ఇగో సోన్ పాపడి అమ్మ మేడం.
ఇంకొకటా?
అది పోయినప్పుడు ఇట్లా ముక్కు చూస్తే కనబడుతుంది అయ్యో.
ఇగో ఇంకో సోన్ పాపడి.
ఇస్తా ఇస్తా. ఇంకొకటి ఇవ్వాలా?
పిల్లలు.
ఏమైంది, అయిపోయిందా? తీసుకెళ్ళిండ్రా?
అదే తీసుకెళ్ళాలి, బాగా టైం అవుతుంది. మనం ఎంతసేపు ఆగుతాం? మనం పోయిన స్నానం చేసిన.
ఎన్ని ఉన్నాయి? 5 రూపీసా?
అవును, 2 2 2 1 రూపీ.
ఓకే.
పోయినా స్నానం చేసినాము. సరే అప్పటికి
6 మెంబర్స్ అయితే వచ్చారు, 1 లైక్ ఇచ్చారు. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఇస్తారు.
Keep message please. 6 members, 5 members అయిపోయారు, మళ్ళీ ఒకరు వెళ్ళిపోయారు. Keep message please.
Krishna late అవుతుంది.
లైవ్లో చూడండి, నేను షాప్లో ఎలా ఉంటాను, ఎలా అమ్ముతాను చూడండి. అందుకోసమనే లైక్ రండి.
రవికుమార్ చిన్నబోయిన హాయ్ అండి. 20 మెంబర్స్ అయితే యాడ్ అయ్యారు. బట్ మెసేజ్ చేయట్లేదు. Keep message please. రేపైతే పొలాల అమావాస్య అండి. చూసారా, అసలు గిరాకీలే లేవు. కిషోర్ పీకే హాయ్ అండి. ఏంటండి, అర్థం అవ్వలేదు. విమల్. అయ్యో, సినన్. రాజ్ శర్మ హాయ్ అండి. రంగస్వామి ఎస్ హాయ్ అంటే. బా ఆంటీ అక్క అని పిలవచ్చు కదా. ఓకే ఓకే, హాయ్ అండి. అయినా మాకు అలవాటైన పిలిపెళ్ళండి. హాయ్ అంటే, హాయ్ అండి. ఓకే ఆంటీ, ఆంటీ షాప్లో అందరూ అలాగే పిలుస్తారులేండి. రాజేష్ ముఖర్జీ హాయ్ అక్క. హాయ్ అండి. మా ఇంటి దగ్గరే స్కూల్ ఉంటుంది. ఇటు హై స్కూల్, ప్రైమరీ స్కూల్ రెండు కూడా దగ్గరే అండి. Rangaswamy is beautiful, thank you అండి. రాజేష్ ముఖర్జీ సబ్స్క్రైబ్, ఓకే సబ్స్క్రైబ్ చేస్తానండి. రెండు స్కూళ్ళు దగ్గరే కదా, అందరూ ఆంటీ ఆంటీ అలవాటైన పిలిపేలేండి. క్యూట్ ఫేస్, thank you అండి. రంగస్వామి హస్బెండ్, మా వారు బయటకు వెళ్ళారండి. హోల్సేల్ మార్కెటింగ్ కూడా ఉంటుంది. మార్కెటింగ్కి అయితే వెళ్ళారనమాట. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి వీడియోస్ అన్నీ. రంగస్వామి సాప్టియా అవునండి, అయిపోయింది.
తిన్నారా అందరూ? మా సార్ బయటికి వెళ్తారనేసి నేనైతే తినేసి వచ్చాను షాప్లోకి.
స్వాతి
అంకుల్ 10 రూపీసా?
పెరుగు ప్యాకెట్. 10 రూపీస్.
ఓకే, లైన్లో ఉండండి. ఇంకా ఇంకా అంకుల్?
కొంచెం చిన్న కవర్.
అక్కడ ఉంది తీసుకో, అక్కడ ఉంది తీసుకో.
ఇంకా మనం
నల్ల స్ట్రక్చర్ అర్థం కాలేదండి. ఇంకేమి ఇవ్వాలి అంకుల్? హల్కా పుల్కా, పల్లి పకోడీ.
ఫోన్ ఫోన్ చేయాలి ఛార్జింగ్ కచ్చా.
ఫోన్ చేస్తారా? ఓకే ఇస్తా. ఓకే అండి, బాయ్.